Hi friends, welcome to Ramani fashions. ఈరోజు అయితే స్టిచ్చింగ్ చేయటం అస్సలు కుదరలేదండి. చాలా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి. రేపు సండే అయితే మ్యారేజ్ ఉంది, వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఈ నైట్ అంతా కూర్చొని బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఈరోజు ఎందుకు కుదరలేదంటే చెప్తాను చూడండి ఒకసారి. రూమ్ అంతా ఎలా ఉందో, శారీస్ అన్నీ ఎక్కడెక్కడ పడేసి ఈ శారీస్ అన్నీ సర్దుకోవాలి. ఈరోజు అసలు ఏం జరిగిందంటే వాట్సాప్లో బల్క్ ఆర్డర్ కావాలని చెప్పి పిక్స్ పెట్టమని చెప్పి అలా ఈరోజు అంతా ఆన్లైన్లోనే వాట్సాప్లోనే పిక్స్ పెట్టడం, అవి ఫోల్డింగ్ చేసుకోవటం, వాళ్ళతో మాట్లాడడం ఇదే సరిపోయింది. కానీ వాళ్ళు 3 శారీస్ మాత్రమే తీసుకున్నారు. బిజినెస్ అంటే ఇలా ఉంటుంది. ఆన్లైన్ బిజినెస్ అంటే అది లాభం వచ్చినా తీసుకోవాలి, నష్టం వచ్చినా తీసుకోవాలి, కష్టమైన సుఖమైన. మనం ఒక పని ఎంచుకున్నామంటే ఆ పని మీదనే నేను నిలబడాలి. నేనైతే అలానే అనుకుంటాను. ఈ టైలరింగ్ ఒక పక్క, బట్టలు ఒక పక్క, ఛానల్ ఒక పక్క, ఇంత కష్టపడుతున్నాను కాబట్టి అందరు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్తగా చూస్తే సపోర్ట్ చేసేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్ మరి అందరికీ.